నీ బట్టలు ఎవరు పిండుతలేరా? ఆ? అమ్మ పిండుతలేదా నీ బట్టలు? నువ్వే పిండుకుంటానవా? ఆ? తీసుకొచ్చి ఆరేసుకుంటాను. ఆరా ఓ మేడం, పిండుతలేదా అమ్మ బట్టల్ని? నువ్వే పిండుకుంటావా? ఆ? నువ్వే పిండుకుంటావా? మంచిగా పిండుతలేదా అమ్మ? పోతలేదా మురికి? పోతలేదా? నువ్వు పిండుకుంటే పోతుందా మురికి మరి? ఆ? పోతుందా? పోతుందా? అబ్బో, మరి నువ్వే పిండుకో ఇక రోజు నీ బట్టలు నువ్వే తెచ్చి ఆరేసుకున్నావు కదా. ఉం? ఆ, ఆరేసుకున్నావు. పిండి ఆరేసుకున్నావా, అట్టి ఆరేసినావా? అట్టి ఆరేసినావా? మరి పిండి ఆరేసుకోవాలి కదా. ఉం? అయ్యో, కింద పడ్డది నీది.